దైవదత్తమనుకో ఏదైనా, సత్కారాలైనా చీత్కారాలైనా, నేడు నిన్ను పొగడిన పెదవులే రేపటికి మూతి విరుపులు కావచ్చునేమో. అవకాశవాదులు నిండిన సమాజములో అడుగడుగునాగచాట్లే మంచివారికి. కష్ట నష్టాలు ఎన్నైనా సహనముతో భరించాల్సిందే మనుగడ కొనసాగించుటకు. ఈ విషయమును గ్రహించు, జీవిత పయనము కొనసాగించు. దైవదత్తమనుకో ఏదైనా, సత్కారాలైనా చిత్కారాలైనా, నేడు నిన్ను పొగడిన పెదవులే రేపటికి మోతి విరుపులు కావచ్చునేమో. అవకాశవాదులు నిండిన సమాజములో అడుగడుగునాగచాట్లే మంచివారికి. కష్ట నష్టాలు ఎన్నైనా సహనముతో భరించాల్సిందే మనుగడ కొనసాగించుటకు. ఈ విషయమును గ్రహించు, జీవిత పయనము కొనసాగించు. దైవదత్తమనుకో ఏదైనా, సత్కారాలైనా చిత్కారాలైనా, నేడు నిన్ను పొగడిన పెదవులే రేపటికి మోతి విరుపులు కావచ్చునేమో. అవకాశవాదులు నిండిన సమాజములో అడుగడుగునాగచాట్లే మంచివారికి. కష్ట నష్టాలు ఎన్నైనా సహనముతో భరించాల్సిందే మనుగడ కొనసాగించుటకు. ఈ విషయమును గ్రహించు, జీవిత పయనము కొనసాగించు.